Hello all, welcome to Esha Vlogs. మా ఇంట్లో ఉన్న శివదేవుని పటం మీకు తెలుసు కదా, మొత్తం శివ పరివారంతో పెట్టుకొని అయితే మేము చేసుకుంటాము. కార్తీక మాసంలో పది నిమిషాల్లో రుద్రాభిషేకం నేను లింగం లే లేకుండా చేసుకుంటాను. అది మీకు చూపించాలి అని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా క్లీన్గా క్లీన్ చేసిన ప్లేట్ ఒకటి తీసుకొని శివుడి పటం ముందైతే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఇది పెట్టుకున్న తర్వాత అక్కడ నేను పంచభూత లింగం ఉన్నట్టుగా భావించుకుంటూ అయితే పూజ చేసుకుంటాను. ఒకటి చెప్పగలను, ఎందుకు లింగం లేకుండా చేసుకోవాలి? చిన్న లింగం ఇక్కడ ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుంది కదా, తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఈజీగా పూజ చేసుకోవచ్చు అని మీ అందరికీ ఆలోచన ఉండొచ్చు. కాకపోతే నేను ఇక్కడ పెట్టుకోకపోవడానికి ఒక మెయిన్ రీజన్ అయితే, మా ఇంట్లో అంటే నేను పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఇంట్లో శివలింగం పెట్టి పూజ చేసే విధానం అయితే ఇక్కడ లేదండి. అందుకోసంగా అయితే నేను కొత్తగా మళ్ళీ తీసి మనం స్టార్ట్ చేసి పెట్టి పూజ చేయకూడదు అన్న ఉద్దేశంతో అదే ఆచారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా అయితే నేను ఇక్కడ లింగం పెట్టి పూజ చేసుకోవట్లేదు. మా ఇంట్లో శివ పూజ ఎప్పుడు చేసుకున్నా కానీ లింగం లేకుండానే చేసుకుంటాం. అలాగే ఈ కార్తీక మాసం మొత్తం కూడా లింగం లేకుండానే శివుడికి అభిషేకాలు జరిగాయి, పూజలు జరిగాయి. మీ దగ్గర ఏ ప్లేట్ అయినా ఉన్నా పర్లేదండి. ముందు మనం పూజ ఎలా చేసుకోవాలి, దానికి సిద్ధం ఎలా చేసుకోవాలి అన్నదైతే చెప్తాను. ఇక్కడ నేను ముందుగా దీపారాధన చేసుకొని దీపానికి బొట్లు పెట్టి ఇక్కడ నార్మల్గా మనం విభూది అమ్ముతారు కదా బయట, అదొక్క ప్యాకెట్ తెచ్చుకొని ఒక క్లీన్ ప్లేట్లో అయితే నీట్గా చేసుకున్న ప్లేట్లో కొంచెం విభూది వేసి ఇక్కడ నేను శివుణ్ణి ఆవాహన చేస్తానన్నమాట. ఇక్కడ నేను తలుచుకునేది ఏంటంటే పంచభూత లింగాలు అని ఉంటాయి కదా, అంటే గాలి అంటే ఆకాశ లింగంని మనం చిదంబరంలో అయితే చూస్తాము. అక్కడ ఏమీ లేకపోయినా కానీ ఉపాసన పరులకి అక్కడ లింగం అనేది కనిపిస్తుందని తెలుసు. ఇది నేను తెలుసుకున్నాను పెద్దవాళ్ళ దగ్గర నుంచి. సో అలాగే మన ఇంట్లో ఉన్నట్టుగా మనం భావిస్తే ఖచ్చితంగా శివయ్య వచ్చి కూర్చుంటారు కదా, ఆ కాన్సెప్ట్తోనే ఇక్కడైతే నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. విభూది కొంచెం మనం ప్లేట్లో వేసుకొని ఇక్కడ శివయ్య ఉన్నాడు అని భావించి అయితే పూజ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఈ మధ్యలో ఉన్న రెండు వేళ్ళతోనే వాడతానండి. అంటే ఉంగరం వేలు అలాగే మధ్యలో వేలు ఈ రెండు కలిపి బొటన వేలుతో పట్టుకొని అభిషేకం అయితే విభూతితో చేస్తాను. వాటర్తో కానీ ఇంకా మిగతా వాటితో కానీ నేను చెయ్యను. కొన్ని పూలు నాకు ఇంకా పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అభిషేకంతో పాటు నేనేం చేస్తానంటే పంచోపచార పూజ చేసుకుంటాను. పంచోపచారంలో మనం ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చేసుకుంటాను. సింపుల్గా ఎలా చేస్తానో చూడండి. ఇక్కడైతే దేవుడికి ఒక పంచపాత్ర పెట్టుకుంటున్నాను నేను. అలాగే నేను ఆచమనం చేయడానికి నాకు ఉపచారాలకి ఇక్కడ నేను ఇంకొక పంచపాత్ర నా కోసంగా పెట్టుకుంటున్నాను. ఏ పూజకైనా ఆచమనం మనం ఫస్ట్గా చేసుకోవాలి. సో అందుకని ఫస్ట్ మూడు నామాలు అయితే ఆచమనం ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః అని మూడు నామాలు చెప్తూ మూడు సార్లు తీసుకొని నాలుగోసారి చేతిలో వాటర్ తీసుకొని కడిగేసుకొని మిగతా ఉన్న నామాలన్నీ అంటే ఇరవై నాలుగు నామాలు చదువుతాం కదా, అవన్నీ చదివేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ లేకుండా కూడా మనం పూజ చేసుకోవచ్చు. కాకపోతే పద్ధతిగా చేయాలి, ప్రాసెస్ మనం కరెక్ట్గా ఫాలో అవ్వాలి. ఫాలో అవ్వగలము అని అనుకున్నప్పుడు దీంట్లో చూపించిన విధంగా చేసుకున్నా కానీ సరిపోతుంది. మిగతా ఇరవై నాలుగు నామాలు అయితే నీట్గా చదివేసుకొని ఇక్కడ నేను దాని తర్వాత నెక్స్ట్ పూజలోకి వెళ్తున్నాను. ఇప్పుడు భూతోచ్చాటన చేయాలి. అందుకోసం కొన్ని అక్షింతలు తీసుకొని ఇలా ఈ మూడు వేళ్లతో పట్టుకొని వాసన చూస్తూ ఈ శ్లోకాన్ని చదివైతే ఎడం పక్కకి విడిచిపెట్టాలి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అనుకుంటూ మనం తీసుకున్న అక్షింతల్ని ఎడం పక్కకి విడిచిపెట్టాలి. భూతోచ్చాటన అయిపోయిన తర్వాత అయితే మనం ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామంకి ఈ నాసిక ముద్ర పట్టాలి. ఉంగరపు వేలు అలాగే మన బొటన్ వేలుతో మనం గాలి పీల్చుకొని లోపల గాలిని ఆపి ఈ శ్లోకాన్ని అయితే చదువుతున్నాను. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. దాని తర్వాత మనం ఇక్కడ సంకల్పం చెప్పుకోవాలన్నమాట. సంకల్పం కోసం ఒకసారి దండం పెట్టుకొని నేను చెప్పే సంకల్పమైనా చెప్పుకోవచ్చు, లేదా మీకు మీరు మనసులో ఏ కోరిక ఉన్నా కోరిక లేని పూజ అయినా దండం పెట్టుకొని ఒక్కసారి శివయ్యని తలుచుకొని మనం పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసే సంకల్పం అయితే ఇలా చదువుతాను. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఉమామహేశ్వర దేవతాముద్దిశ్య యావత్ శక్తి పూజాం కరిష్యే.
కరిష్యే అన్నప్పుడు మన ఉంగరం వేలుతో మనం ఆచమనం చేసిన పంచపాత్రలో ఉన్న వాటర్ని తాకాలి. ఇక్కడికి మన సంకల్పం అయింది. దాని తర్వాత అయితే మనం శివయ్యని ఇంటికి ఆహ్వానించాలన్నమాట. ఆవాహనకి అంటే ఇక్కడ ఇలా నేను లింగం మీద చేయి పెట్టి ఇలా చదవాలి. నేను అక్కడే లింగం ఉంది అని పంచభూత లింగం భావిస్తున్నాను కాబట్టి అక్కడే చేయి పెట్టి ఈ శ్లోకాన్ని అయితే చదువుతున్నాను. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ మనసా సమర్పయామి అని మనం పదహారు ఉపచారాలు దేవుడికి సమర్పిస్తున్నట్టు భావించి ఇక్కడ అక్షింతలు అయితే సమర్పించాలి. ఒక ప్రవచనంలో వడ్డిపాటి పద్మాకర్ గారు అనుకుంటాను, ఆయన కూడా చెప్తారనమాట, శివాలయంకి వెళ్ళినప్పుడు ఈ శ్లోకం అనేది ఆవాహన శ్లోకంగా మనం చదివితే చాలా మంచిదని. సో అదైతే నేను ఇక్కడ పూజలో చదువుకుంటాను. దీని తర్వాత అయితే మనం రుద్రాభిషేకంకి రెడీ చేసుకోవాలి. రుద్రాభిషేకం కోసం చూసారు కదా, నేను ఈ మూడు వేలతో పట్టుకొని రుద్రాభిషేకం అంతా నేను విభూతితోనే వేస్తూ చదువుతానన్నమాట. ఈ క్లిప్ మీకు సపరేట్గా పెడతాను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియో. అందుకని నేను రుద్రాభిషేకం ఒక్కటే ఐదు నిమిషాలలో ఎలా చేసుకోవాలో వాయిస్ ఓవర్ ఇచ్చి నేను పెడతానన్నమాట. అది మీరు ఫాలో అయిపోతే సరిపోతుంది మీకు కావాలి అనుకుంటే, లేదా నా వరకు నేను ఎలా చేసుకుంటాను అని పెట్టడానికైతే నేను ఇక్కడ పెడుతున్నాను. అభిషేకం అయిపోయిన తర్వాత అయితే మనం ధూపం వెలిగించుకోవాలి. ధూపం కోసం ఇక్కడ నేను సాంబ్రాణి కప్ అయితే యూస్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా బొగ్గులతో వేస్తే ఇంకా చాలా మంచిది. ధూపం చూపించిన తర్వాత నేను ఇక్కడ చిన్నగా ఒక శ్లోకం చదువుకుంటున్నాను. ఇక్కడ శ్లోకం కాకుండా ఇంకా ఏం చదవచ్చు అంటే జనరల్ చిన్న మంత్రం చెప్పచ్చు. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః ధూపమాఘ్రాపయామి అని. అంటే మనం పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరికీ ధూపం వేస్తున్నట్టు చెప్తున్నాం అన్నమాట ఇక్కడ. దాని తర్వాత అయితే దీపం చూపించాలి. ఏకహారతిని నేను ఏం చేస్తాను అని నాకు ఒక కామెంట్ కూడా వచ్చిందండి. ఏకహారతి నేను ఇలాగే పెట్టి దీపంలాగా కొంచెం వా దాంట్లో కొంచెం నూనె వేసుకొని దీపానికి చూపించుకుంటానన్నమాట దేవుడికి. దీపం ఉపచారంలో నేనేం చెప్తానంటే ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః దీపం దర్శయామి అని దీపాన్ని అయితే చూపిస్తున్నాను ఇక్కడ.
ఇంటికి పిలిచాము, అభిషేకం చేశాము, ధూపం వేసాము, దీపం చూపిస్తున్నాము. అలసిపోయి ఉంటారు కదా మరి దేవీ దేవతలు. శివయ్యకి కొంచెం మనం వాటర్ తాగిస్తున్నట్టు ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని ఉద్ధరంతో నీళ్ళు తీసుకొని పక్కన ఉన్న పాత్రలోకి విడిచిపెడతానన్నమాట. దీని తర్వాత అయితే మనం నైవేద్యం పెట్టుకోవాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు నైవేద్యాలు చేయాలంటే కుదరదు కదా మరి. అందుకని నేనేంటంటే అటుకులు పెట్టుకుంటానన్నమాట. రోజు పెట్టడానికి అటుకులు బెల్లం కలిపి పెడతాను శివయ్యకి. ఇక్కడ చూసారు కదా, నేను అటుకులు చూపిస్తున్నాను చూడండి. ఎర్ర అటుకులు ఇవి యాక్చువల్లీ రెడ్ రైస్తో చేసినవి. నార్మల్ అటుకులైనా మనం ఏ ప్రసాదం పెట్టుకోవాలంటే పళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎర్రవి పెట్టి దాని మీద అయితే బెల్లం పొడి వేసి పెడుతున్నాను. బెల్లం పొడి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది నాకు హ్యాండీగా. ఇది ఈజీ అండి, బెల్లం ముక్కలు గడ్డలు తెచ్చుకునే దానికంటే. ఇవి రెండు అయితే కలిపి నైవేద్యంగా నేను శివయ్యకి పెట్టేశాను. ఇక్కడ నైవేద్యం మంత్రం కూడా సింపుల్గా ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః నైవేద్యం సమర్పయామి అని మనం తినిపిస్తున్నట్టుగా భావిస్తే ఖచ్చితంగా శివ పార్వతులు వచ్చి నైవేద్యాన్ని ఆరగిస్తారు. నైవేద్యం తర్వాత అయితే కర్పూర నీరాజనం. కర్పూర నీరాజనం కోసం చిన్న మంత్రం అయితే ఇక్కడ మీరు చదువుకోవచ్చు, చిన్న శ్లోకమే. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి అని నేను ఉద్ధరణతో నీళ్ళు తీసుకొని లాస్ట్లో కొంచెం తిప్పి పక్కకు వదిలిపెట్టాను. తర్వాత హారతి కళ్ళకద్దుకొని మన సంకల్పం మళ్ళీ ఒకసారి చెప్పుకొని స్వస్తి చెప్పొచ్చు. మధ్యలో మంత్రపుష్పం కూడా పెట్టొచ్చు. మధ్యలో మంత్రపుష్పం కోసం నేను కొద్దిగా అక్షింతలు తీసుకొని కొద్దిగా పూలు తీసుకొని ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి అని మంత్రం చదువుతూ ఇక్కడైతే విడిచిపెడుతున్నాను అనమాట. ఇలా సింపుల్గా అయితే నేను పూజ చేసుకుంటాను. ప్రతిరోజు సాయంత్రం ప్రదోష వేళలో ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. శివయ్యకి అభిషేకం చేసినట్టు ఉంటుంది. కార్తీక మాసంలో శివయ్యని తలుచుకున్నామన్న భావన మనకి ఉంటుంది. పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకుంటానన్నమాట డైలీ. నేను ఆ వీడియోని మీకు సెపరేట్గా చేసి పెడతాను, ఒకసారి అది చూడండి మీరు. ఇందులో మీకు ఏదైనా నేను తప్పులుగా చేసినట్టు అనిపిస్తే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు ఎలా శివయ్యకి పూజ చేసుకుంటారో, ఏ స్తోత్రాలతో చదువుకుంటారో, ఏ శ్లోకాలు వాడుతారో చదవడానికి లేదా ఆయన్ని స్తుతించడానికి ఏది చేస్తారో నాకు అది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి. అందరికీ ఆ శివయ్య ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.